నిజామాబాద్ జిల్లా కేంద్రంలో వినాయకుడిని విభిన్న రీతిలో తయారు చేశారు. కేవలం విగ్రహాలనే కాకుండా మండపాలను అద్భుతంగా అలంకరించారు. పర్యావరణం మీద అవగాహన, ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కలిగే నష్టాలను తెలియజేస్తూ స్థానికులు గుమ్మడికాయలతో వినాయకుని తయారు చేసి విభిన్న ఆకృతులతో ఏర్పాటు చేసిన గణనాథులను భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుంటున్నారు. నిజామాబాద్ భక్త హింద్ గణేష్ మండలి వద్ద నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయక విగ్రహాలను భారీగా ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. విభిన్న ఆకృతులతో భిన్నమైన రకాలుగా వినాయకులను ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో 1100 గుమ్మడికాయలతో ఓ వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించిన పరిస్థితి నెలకొంది. వర్ణి చౌరస్తాలో ఈ వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తిలకిస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను తగ్గించి, రంగుల వాడకాన్ని తగ్గించి, మట్టి వాడకంతో పాటు అదేవిధంగా గుమ్మడికాయల రూపంలో గుమ్మడికాయలతో వినాయకుడిని తయారు చేసిన ఈ అందమైన గణపతి అందరినీ ఆకట్టుకుంటుంది. నిజామాబాద్ నగరవాసులే కాకుండా సమీప ప్రాంత ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. చాలా విభిన్నమైన ఆకృతిని కలిగిన ఈ గుమ్మడికాయల గణపతి అందరినీ ఆకట్టుకుంటున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఈ వినాయకుడిని తయారు చేయడం కోసం ఎలాంటి పరిస్థితులు కనబడ్డాయి, మీరు ఎన్ని రోజులు కృషి చేయడం జరిగింది?
ఈ వినాయకుడిని తయారు చేసేందుకు చాలా రోజులు టైం పట్టింది. ఒక దగ్గర దగ్గర ఒక 30 డేస్ పట్టిందండి. కలకత్తా నుంచి కళాకారులు, అక్కడి నుంచే గంగ నుంచి మట్టి మరియు గడ్డి ఇవన్నీ తీసుకొచ్చి మా వినాయకుడిని తయారు చేయడం జరిగిందండి. అలాగే మళ్ళీ ఈ ఏవైతే గుమ్మడికాయలు ఉన్నాయో దాన్ని హైదరాబాద్ నుంచి కొనుగోలు చేసి ఇక్కడ గణపతి మీద కూర్చోబెట్టడం జరిగింది. అలాగంటే మా భక్త హిందూ యూత్ అంటే 33వ వార్షికోత్సవం అండి. ప్రతి 33 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని కూర్చోబెడుతున్నాము. ఇంతకుముందు ఏంటంటే ఒక 8 ఇయర్స్ ముందు పిఓపి గణపతి అట్లా కూర్చుండబెడుతున్నామండి. తర్వాత కొద్దిగా పర్యావరణం మీద కూడా మాకు అవగాహన వచ్చి తర్వాత మేము ఒక 8 ఇయర్స్ నుంచి ఇలా ప్రకృతికి సిద్ధమైనటువంటి వినాయకుని కూర్చోబెట్టింది. ఒకసారి గడ్డి కానీ, టెంకాయ కానీ, రుద్రాక్షలే కానివ్వండి, గజ్జల గణపతి అని కానివ్వండి, కొబ్బరికాయల గణపతి కానివ్వండి, రుద్రాక్షలు, ఇలా వెరైటీ వెరైటీ వినాయకుని కూర్చోబెట్టడం జరిగిందండి. ప్రజలు కూడా మాకు చాలా ప్రోత్సాహం ఇస్తున్నారండి. ఎక్కువ వేరే జిల్లాల నుంచి కామారెడ్డి కానివ్వండి, ఇటు వేరే పక్క జిల్లాలు జగిత్యాలు, నిర్మల్, ఆదిలాబాద్, అక్కడి నుంచి వచ్చి కూడా మా వినాయకుడిని ప్రత్యేకంగా దర్శించుకుంటారండి. మళ్ళీ ఏంటంటే ఈ వినాయకుని దర్శించుకుంటే వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతున్నాయని కొంతమంది వచ్చి మరీ మరీ దర్శించుకుంటున్నారండి. మేము కూడా మిగతా ప్రజలకు కూడా అదే చెప్తున్నామండి. మీరు కూడా మనం ప్రకృతికి విరుద్ధంగా పోతే ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో అందరికీ తెలుసు.
అలా కాకుండా ఇట్లా మట్టి వినాయకులు చేస్తే చాలా బాగుంటుందని మిగతా యూత్లకు కూడా చెప్తున్నాము. ఈ అనగా మా భక్త హిందూ యూత్ దగ్గర దగ్గర 33 సంవత్సరాల నుంచి ఉందండి. మా నాన్న వాళ్ళ తరము, తర్వాత మా అన్న వాళ్ళ తరము, తర్వాత మేము ఇప్పుడు ప్రస్తుతం మేమున్నాము. తర్వాత నెక్స్ట్ కూడా మా తమ్ముళ్ళు కూడా వినాయకుని షేర్ చేసుకుంటారని అనుకుంటున్నామండి.
ఇప్పటి వరకు 3 జనరేషన్లో ఈ వినాయక విగ్రహాన్ని ఇక్కడ స్థాపిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఇక్కడ చాలా భిన్నమైన ఆకృతులు ప్రతి ఏడాది ప్రతి ఒక్క రూపము ఒక్కొక్క రూపంతో చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ 33 ఏళ్ళుగా ఇదే విధంగా ఆనవాయితీని కొనసాగిస్తున్న నిర్వాహకులు ఇక్కడ చాలామంది భక్తులు కూడా వస్తున్నారు, చిన్నారులు వస్తున్నారు. ఎట్లా ఉందమ్మా గణపతి?
విగ్రహం చాలా బాగుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. చాలా బాగుంది విగ్రహం. మేము స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చినాం. ఇక్కడ చూసి బాగుందని వచ్చినాం.
ఓకే, ఈ వినాయకుడిని చూడడానికి చాలామంది భక్తులు తరలి వస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలోనే కాకుండా కామారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్తో పాటు మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు వచ్చి ఈ వినాయకుడిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో ఈ మట్టి వినాయకుని విగ్రహం కోసం చాలామంది పూజలు కూడా నిర్వహిస్తూ ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గుమ్మడికాయల మట్టి వినాయకుని సందర్శించేందుకు బారులు తీరుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ అందమైన ఆకృతితో వినాయకుడిని ఏర్పాటు చేశారు. 1100 గుమ్మడికాయలను వినియోగించుకున్నట్లు నిర్వాహకులు చెప్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణలో భాగంగానే మట్టి వినాయక విగ్రహాలను వివిధ రూపాల్లో విభిన్న ఆకృతులతో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ భాగంగా ఈ వినాయక విగ్రహాలను కూడా ఏర్పాటు చేసి పర్యావరణ పరిరక్షణలో భాగంగా తాము ముందుకు వస్తున్నాము. మిగతా యూత్లు కూడా ముందుకు వచ్చి ఈ పర్యావరణ పరిరక్షణలో తోడ్పాటులో భాగస్వాములు కావాలని కూడా నిర్వాహకులు కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Nizamabad.